మిత్రులారా, మనం ఇప్పుడు నారాయణపేట జిల్లా మర్కెల్ మండలం ఎక్లాస్పూర్ అనే గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ మన ముందు స్వతంత్ర అభ్యర్థులు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. ఒక స్వతంత్ర అభ్యర్థి ఉచ్చొల్ల రామచంద్రయ్య పోటీ చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు పోటీ చేస్తున్నారో తెలుసుకుందాం. అలాగే ఇద్దరు వార్డు మెంబర్లు కూడా ఇక్కడే ఉన్నారు. పూర్తి వివరాలను వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నా పేరు రామచంద్రయ్య, ఉచ్చొల్ల రామచంద్రయ్య. ఇక్కడ ఎన్నికలు ఎందుకు పోటీ చేస్తున్నానంటే, మేము గాలి కాలుష్యం అవుతుందని, నీటి కాలుష్యం అయితే, బోర్లు కాలుష్యం, భూగర్భజలాన్ని కల్తీ అయిపోయినాయి, చిత్తనూరు ఇథనాల్ కంపెనీ అని మోసం చేసిన ప్రభుత్వం అప్పుడు బీఆర్ఎస్లు. మరి అప్పుడు వాళ్ళు మోసం చేశారు కాబట్టి అప్పుడు మేము పాదయాత్రలు 11 రోజులు పాదయాత్రలు చేసినాం. దాదాపు పాదయాత్ర అయిపోయిన తర్వాత బహిరంగ సభ ఆత్మకూరులో కూడా జరుపుకున్నాం 5,000 6,000 మందితోన. అప్పుడు మళ్ళీ తర్వాత దీక్షకు 105 రోజులు ఎక్లాస్పూరు గేటు దగ్గర పోరాటం చేసినాము. అక్కడ దీక్ష కూర్చొని అప్పుడు ఆ 105 రోజులు అయిన తర్వాత ఎక్లాస్ అదే గేటు పక్కనే గుడి దగ్గర, నరసింహస్వామి గుడి దగ్గర బహిరంగ సభ దాదాపు 7,000 8,000 మందితోన జరుపుకున్నాం. ఎవరికి ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు లేకుండా, ఎవరికి కూడా రహదారి కూడా మేము అడ్డుకోలేదు. చాలా కష్టపడ్డాము. ఎందుకంటే ప్రజలు, గ్రామాలు మళ్ళీ కలుషితం అయిపోతాయి, చాలా ఇబ్బందులు అవుతాయని చెప్పి పంటలు నాశనం అవుతాయి.
ఇథనాల్ కంపెనీ వలన ఏంటి జరుగుతున్న
ఆ ఇథనాల్ కంపెనీ వల్ల ఏంటంటే గాలి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, భూగర్భ జలాలు బోర్లు కాలుష్యం అవుతున్నాయి, ఊపిరితిత్తులు కూడా ఖరాబులు అవుతున్నాయి. దాదాపు మరి రాత్రి 12 అయినా కూడా గొంతు, గుండెకాయ లోపల గొంతు అనేది చెమ్మిడ 60-70 ఏళ్ళ పెద్ద మనిషిలాగా గడ్డలు కట్టిపోతున్నాయి. అందుకే మేము ఇక్కడ స్థానికంగా నిలబడాల్సిన అవసరం వచ్చింది. అడగాల్సిన ప్రభుత్వాన్ని, మరి అప్పుడు ఆ ప్రభుత్వం అట్లా చేసింది, మరి ఈ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం చేస్తుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఇక్కడ ఓకిడిసి గారిని ఎమ్మెల్యే గెలిపించినాం. చాలా కష్టపడ్డాం. ఎమ్మెల్యే కూడా మాకు హామీ ఇచ్చిండు. ఎందుకు హామీ ఇచ్చిండంటే, నేను నన్ను గెలిపిస్తే దాదాపు మీ కంపెనీ నేను తీసేస్తానని హామీ ఇచ్చిండు మా ముందర నిలబడి, వందలాది మంది ముందర, ఒక్కరిద్దరు కూడా కాదు. మరి ఇప్పుడు మంత్రి అయ్యిండు, దాదాపు మరి ఏం మందలిస్తే మా ఊరికి కూడా ఒక్క రోజు కూడా రాలేదు, ఏం చేయలేకపోయిండు. కనీసం మేము దాదాపు ఒక 60 మంది 100 మంది దాకా మొక్కలు పోతే 3 సార్లు పోయినాం. మరి ఇట్లా వస్తుంది మా మీద కేసులు అయినాయి, ఏమన్నా అని మేము అడిగితే, ఎమ్మెల్యేని అడిగితే మీ చేస్తాం, మీరు అన్నంత ఈజీగా అవుతుందే అని మాట్లాడిండు. సరే, మరి మళ్ళీ అపాయింట్మెంట్ కూడా దాదాపు ఒక రెండు బస్సులు పెడుతున్నానని చెప్పి సీఎం దగ్గర కల్పిస్తానని చెప్పి మాట్లాడిస్తానని చెప్పి అది కూడా చేయలేదు, కల్పించలేదు. కల్పించలేకపోయినా మా మీద కనీసం రౌడీ షీట్లు మరి గెలిపించ మాట్లాడి కనీసం మా మీద నిరాశ మాకు పోయింది మా ఎమ్మెల్యే మీద. మరి కనీసం దాదాపు రౌడీ షీట్లు ఓపెన్ చేసిండు, కేసులు పెట్టిండు, మహబూబ్నగర్లో కేసులు పెట్టిండు, ఉమ్మడి మహబూబ్నగర్లో కేసు పెట్టిండు, ఆ నారాయణపేటలో కూడా ఉమ్మడిగా కేసులు పెట్టి మన దాదాపు మరి ఇంత కూడా ఖండించలేడు. మరి మాకు దిక్కెవరని చెప్పి మాకు ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా ఆశ లేకపోయింది, ఏ ప్రభుత్వం కూడా నీరు గార్చింది మమ్మల్ని. మరి రైతులే కదా మేమంతా ఓట్లు వేసినా, మేము ఎట్లా రౌడీలమైనాం, రైతులమే కదా అని మేము అడిగితే కూడా దాన్ని లెక్క చేయకుండా బీఆర్ఎస్లు కేసులు పెట్టి దాదాపు అప్పుడు మా మీద కేసులు పెట్టిన వీళ్ళన్నా మా మీద జాలి కలుగుతారని చెప్పి జాలి దయతోనన్నా చేస్తారని చెప్పి గెలిపించినాం. వీళ్ళు కూడా మా వైపు లేకపోయినారు, వీళ్ళు కూడా మాకు ఏం పని చేస్తలేరు. అందుకే ఎన్నికలుగా నిలబడాల్సి వచ్చింది. మరి మేమన్నా మాట్లాడుకొని మా జీతం అన్నా మంచిగా ఉండాలని చెప్పి ఈ ఇండిపెండెంట్గా నిలబడ్డాను నేను. మా ఊరు ప్రజలు కూడా మరి ఇది మంచిగా చేస్తుండు రామచంద్ర అని చెప్పి మేలుకొని ఇప్పటికైనా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు మేము ఎలాంటిది కూడా మేము మంచిదే ఉన్నాం, కలిసిమెలిసి ఉన్నాం రైతులు. అందుకనే ఇప్పుడు అర్థం చేసుకుని ఈ రామచంద్ర ఎందుకు వెళ్ళాడు ఉంగరానికి గుర్తు కానీ చెప్పాడు మేలుకొని మా ఊరు కోసం మా బిడ్డల కోసమే చేస్తుండు అని చెప్పి మా ఓట్లు వేయాలని నేను కోరుకుంటా ఉన్నాను.
నేను అభ్యర్థిగా నిలబడ్డాను ఇండిపెండెంట్గా. మాది వార్డు నెంబరు 7. నా పేరు శిరీష. నా గుర్తు పేరు గ్యాస్ సిలిండర్. ఎక్లాస్పూర్ గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా మాకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు అంటే మేము కంపెనీ గురించి చాలా ఇబ్బందులు ఎదురైనాము, చాలా కష్టాలు పడ్డాము. అందు గురించి నీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నిలబడ్డాము. దాని గురించి మాకు వాసన అది ఇది వస్తుంది కాబట్టి మేము బీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాము, కేసులు అవి ఇవి పెట్టిర్రు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా పట్టించుకుంటారేమంటే ఇప్పుడు కూడా లేదు. అందు గురించి మేము నిలబడ్డాము. అందుకే మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఎక్లాస్పూర్ గ్రామ ప్రజలు తెలియజేయమనగా, నేను 8వ వార్డు సభ్యునిగా నిలబడిన ఎక్లాస్పూర్ గ్రామంలో 8వ వార్డు సభ్యులందరికీ నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. ఎందుకంటే మన చిత్తనూర్ ఇథనాల్ కంపెనీ ఎక్లాస్పూర్ సమీపంలో ఉంది. దానివల్ల దుర్వాసన వస్తుంది. ఇది 2022లో పునాది వేయడం జరిగింది. 2023లో ఇథనాల్ ప్రారంభించిండ్రు. 2024లో ఆ కంపెనీకి వ్యతిరేకంగా మన ఊరు గేటు దగ్గర, ఎక్లాస్పూర్ గేటు దగ్గర 114 రోజులు ధర్నా చేసిండు. ధర్నాకు ప్రతిఫలంగా ఒకరోజు ఆ కంపెనీ నుండి వెలువడిన ఇథనాల్ను అడ్డు వేసుకుంటే ఇక్కడున్న గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం దానికి కుమ్మక్కై దాంతో పొత్తు తీసుకొని రైతులకు వ్యతిరేకంగా పోలీసులతో లాఠీచార్జ్ చేయించి 16 రోజులు మా గ్రామాన్ని నిర్బంధించారు. అక్కడున్న కంపెనీ పోవాలని ఒక చిన్న ఉద్దేశంతోన మేము ముందడుగు వేసినాం. ఇప్పుడున్న ప్రభుత్వం, గత ప్రభుత్వం ఆ కంపెనీకి వ్యతిరేకంగా పోరాడిన మా నాయకులను రౌడీ షీటర్లుగా ముద్రించిండ్రు. రైతులను మాతో పాటు చేసి వ్యవసాయం చేసుకునే రైతులని రౌడీ షీటర్లుగా ముద్రించారు. అయితే దానికి వ్యతిరేకంగా అప్పుడు వచ్చిన ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో మాకు ఈ ప్రభుత్వం వద్దు, ఈ ప్రభుత్వంతో మాకు ఈ కంపెనీ పోదనేసి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఇప్పుడు ఉన్న మినిస్టర్ మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు అప్పుడు మాతో ఇదే కంపెనీ గురించి మమ్మల్ని గెలిపిస్తే ఈ కంపెనీ ఇటు నుండి తీసేస్తామని కూడా చెప్పారు. ఇప్పుడు మాట మార్చి ఎలాంటిది చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు, మౌనంగా వహిస్తున్నారు. దీనిపై ఎలాంటి స్పందన రాకపోవడంతో ఇప్పుడు వచ్చిన స్థానిక ఎలక్షన్లో యువత అనేది కూడా ఏందో చూపించాలని ఒక చిన్న ఉద్దేశంతో మేము ముందడుగు వేసినాం. పార్టీలకు అతీతంగా మా గ్రామ అభివృద్ధి సంక్షేమం కోసం అక్కడున్న ఇథనాల్ కంపెనీ వ్యతిరేకంగా అన్నిటికీ ముందడుగు వేసి ఇప్పుడు ఈ స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో దిగినాం. అందరూ ఆదరించి మమ్మల్ని గెలిపించగలరని ఎక్లాస్పూర్ గ్రామ ప్రజలను కోరుతున్నాం.
మిత్రులారా, అందరికీ జై భీములు. నా పేరు బండారి మల్లేష్. ఇక్కడ విషయము స్థానిక సంస్థలు వచ్చినాయి కాబట్టి గ్రామంలో ప్రజాస్వామికంగా ఇక్కడ ముగ్గురు, ఉచ్చల్ల రామచంద్రయ్య సర్పంచ్ అభ్యర్థి, 7వ వార్డు నెంబరు సిద్ధమ్మ శిరీష కే, 8వ వార్డు నెంబరు సతీష్ కుమార్ బండారి. మరి వీరి ముగ్గురు ఒక గ్రామం నుంచి ప్రధానంగా ఇండిపెండెంట్గా నిలబడ్డారు. కాబట్టి విషయం ఏంటంటే, ఇది మా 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 గ్రామానికి ఒక సమస్య వచ్చింది పెద్దగా. ఇథనాల్ ఫ్యాక్టరీ అని పెద్ద ఎత్తున 22లో వాళ్ళు 21లో స్థాపించిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి అప్పట్లో మాకు చాలా విధాలుగా నమ్మదగ్గ విషయాలు కాకుండా మమ్మల్ని మోసించే విషయాలే వాళ్ళు చెప్పారు. కాబట్టి అప్పట్లో మాకు కొంచెం టైం పట్టింది. ఎక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇథనాల్ గురించి ఎవరికి తెలియదు. కాబట్టి మేము గ్రామంలో ఒక రైతులం, అంటే పెద్దగా చదువులేని రైతులంగా మేము ఉన్నాం ఇక్కడ. కాబట్టి మాకు తెలియలేదు ఆ విషయము. పక్కనే ఉన్న చిత్తనూరులో కొంతమంది యువకులు దాని గురించి స్టడీ చేసి కొంచెం కొంచెం విషయాలు చెప్పారు. కానీ మేము దానికి చదువు రాకపోవడం వలన కొంచెం పట్టించుకోలేదు, కొంచెం టైం పట్టింది. అందువల్ల ఆ ఫ్యాక్టరీ ఇంత ఇంత నిర్మాణం అవుతూ ఉంటే మేము తెలుసుకొని స్టడీ చేసి చదువు బుద్ధిజీవులుగా వాళ్ళని వీళ్ళని తెలుసుకొని స్టడీ చేసే వరకు మాకు కొంచెం ఒక 6 నెలలు టైం పట్టింది. అంతలో ఈ ఫ్యాక్టరీకి అనుమతులు కానీ వీళ్ళన్నీ బీఆర్ఎస్ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ప్రతి ఒక్కరూ మద్దతు పలికారు.
కాబట్టి ఆ ఫ్యాక్టరీని మేము తెలుసుకునే వరకు కొంచెం టైం పట్టింది. ఆ టైం లోపల వాళ్ళు పర్మిషన్స్ ఇవన్నీ తెచ్చుకున్నారు. కాకపోతే మాకు ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది పెద్ద ఎత్తున సమస్యగా మారింది. ఆ ఫ్యాక్టరీ మా గ్రామాల మధ్యన వద్దని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాం. పాదయాత్రలు కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ ప్రతి నాయకుని దగ్గరికి వెళ్ళిన రోజు అంటూ లేదు. మేము ఇట్లాంటి కడపత్రాలు ఇవాళ ప్రజాస్వామికబద్ధంగా ఇట్లాంటి కడపత్రాలు కొట్టించాం. కానీ ఇట్లాంటి కడపత్రాలు ఎన్నో వేల కొద్దిగా ప్రతి ఒక్క నాయకునికి మేము మొరపెట్టుకున్నాము. చాలా నాయకులను కలిసినాము, ప్రత్యేకంగా కలిసి ఇస్తే ఒక్క నాయకుడు కూడా మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ ఫ్యాక్టరీ ఉత్పత్తి జరిగింది. ఉత్పత్తి జరిగి మా మీద కాలుష్యానికి అనే ఒక పొగతో పాటు మా ప్రాణాలకు తీసే మొత్తం వ్యర్థాలు కానీ, కంపెనీ కాలుష్యాలు కానీ, పొల్యూషన్ కానీ చాలా ఇక్కడ మాకు తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి ఏ అధికారులను పట్టించుకున్నా మమ్మల్ని పట్టించుకుంటలేరు. అట్లాగే మేము ధర్నాలు రాస్తారోకోలు చేసేటప్పుడు ప్రధానంగా కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు మా దగ్గరికి వచ్చి మేము అండగా నిలబడతాం, మాకు సపోర్ట్ చేయండి, మేము ఈ ఫ్యాక్టరీని ఇక్కడ ఉండనీయకుండా తిరుగుతామని మాకు బలపరిచిండ్రు. మా వెనక రాస్తారోకోలు చేసిండ్రు, ధర్నాలో పాల్గొన్నారు, పాదయాత్రలు చేసిండ్రు. ఈ వాకిటి అని అప్పట్లో కాంగ్రెస్ ప్రధానంగా ఇక్కడ పోటీ చేసే మక్తల్ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా ఉండే ప్రధాన అభ్యర్థి ఆయన మాతో పాటు హామీ కూడా ఇచ్చాడు. మాకు ఈ ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తుందో మేము చూస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. అట్లాగే మధుసూదన్ రెడ్డి గారు దేవరకద్ర నియోజకవర్గం అని ఆయన కూడా మాకు ధర్నాలో కూర్చొని ఆయన కూడా మాటలు చెప్పిండు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు నారాయణపేట జిల్లాలో కూడా శివకుమార్ రెడ్డి డిసిసి అధ్యక్షులు అప్పుడు ఉండే జిల్లాకు ఆయన కూడా చెప్పిండు. ప్రతి వాళ్ళు మమ్మల్ని మోసగించిన నాయకులే ఉన్నారు తప్ప రైతుల గోడు పట్టించుకున్న నాయకులు ఎవరు లేరు. ఆ ఫ్యాక్టరీకి మేము పోరాడిన పాపానికి రైతుల మీద మొత్తం రైతుల మీద కేసులు, సెక్షన్లు, తీరొక్క సెక్షన్లు పెట్టినారు, కేసులు పెట్టినారు, రౌడీ షీట్లు పెట్టినారు. ఒక రైతుని రౌడీ షీటర్గా మార్చిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మాకు ఇప్పుడు తేటా తెల్లమైంది. 2 సంవత్సరాలుగా ఆ ఫ్యాక్టరీ గురించి మేము మాట్లాడలేకపోతుంటే మమ్మల్ని బెదిర్కొని మాకు అపాయింట్మెంట్ ఇచ్చే స్థాయిలో కూడా ఇవాళ మంత్రి లేకపోతున్నారంటే మేము ఏ స్థాయిగా వాళ్ళని గౌరవించాలో మాకు అర్థం అవ్వట్లేదు. ఒక ఉపాధ్యాయుడు మా గ్రామాన్ని నమ్ముకొని ఇవి గ్రామానికి కాలుష్యం వస్తుంది కదా ఆ ఫ్యాక్టరీ పడితే అని చెప్పని ఒక ఉపాధ్యాయుడు ఆ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా మాకు మా ప్రజల సమస్యని పట్టించుకొని మాకు మన అండగా ఉన్నాడు కాబట్టి ఆయన మీద కక్ష కట్టి ఆయన మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసి తీరొక్క కేసులు పెట్టి సెక్షన్ల మీద పెట్టి మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా జైల్లో మమ్మల్ని 30 రోజులు తీవ్ర తీవ్రంగా ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అట్లాగే మా గ్రామస్తుల మీద 16-18 రోజులు గ్రామాన్ని బహిష్కరించినట్టు పోలీసులు తిరగటము, ఇవన్నీ చాలా కష్టాలు చూసినాము. అందుకనే ప్రతి ఒక్కరి మీద మాకు నమ్మకం కోల్పోయి ఇవాళ ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది కాబట్టి మేము ప్రజలతోనే తేల్చుకుందామని ఈ స్వతంత్ర అభ్యర్థులుగా మా గ్రామం తరపు నుంచి ముగ్గురిని నిలబెట్టినాము. దయచేసి గ్రామ ప్రజలారా, ఒక్కసారి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రతి పార్టీలకు ఉంటారు, పార్టీలకు అతీతంగానే మేము నిలబడ్డాం కాబట్టి ఆ పార్టీలు చాలాసార్లు గెలిపించినాము. మన తాతల కాడ నుంచి, మన తండ్రుల కాడ నుంచి ఇప్పుడు మన స్థాయికి వచ్చింది. అంతవరకు ప్రతి ఒక్కరూ మన పార్టీలో వెంబడినే ఉన్నారు. ఏ పార్టీ ఏం చేసింది, మనకి ఇంతకుముందు ఏం సమస్య ఉండే ఇథనాల్ ప్రాజెక్టు రాకముందంటే ఏదో చిన్న మోరి, చిన్న సీసీ రోడ్డు, చిన్న పింఛను, చిన్న ఇల్లు, ఇట్లాంటి సమస్యలే ఉండే. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా ఫ్యాక్టరీ వచ్చింది కాబట్టి ఇవాళ ఎక్లాస్పూర్లో ఈ ముగ్గురు అభ్యర్థులు స్వతంత్రంగా పోటీ చేయాల్సి అవసరం వచ్చింది. లేకపోతే వాళ్ళు రాజకీయాలకు రాకుండ్రి, మన సమస్యలు మనం ఎవరికో ఒకరికి చెప్తుంటాం కాబట్టి అట్లాంటిది కాకుండా ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఓటు వేయాల్సిందిగా గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరిని, పెద్ద చిన్న మహిళల్ని ప్రతి ఒక్కరిని చేతులు జోడించి మొక్కుతున్నాను, వేడుకుంటున్నాను. ఎందుకంటే మేము ఏదో రాజకీయం చేయడం కోసం ఇక్కడ దిగలేదు, ఎవరిని ఓడించేదానికి ఇక్కడ దిగలేదు. కాకపోతే ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా మేము ఒక నినాదంతోన, మాకు ఒక ఎజెండాగా మేము ఉన్నాం కాబట్టి చాలా పోరాటాలు చేసి జైల్లో ఉండి మా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా గ్రామం కోసం మేము ముందుగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ ముగ్గురు అభ్యర్థులను, స్వతంత్ర అభ్యర్థులను, ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా నిలబడ్డ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
మొత్తంగా ఇక్కడ అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు చెబుతున్న విషయం ఏంటంటే, ఈ ఊరికి కాలుష్యకారక ఇథనాల్ కంపెనీని నిర్మించడం వలన ఆ కాలుష్యం వెదజల్లుతున్నందువలన వాళ్ళ ఆరోగ్యాలు, భవిష్యత్తు తరాల పిల్లల యొక్క ఆరోగ్యాలు, పంటలు, భూగర్భ జలాలు, వాతావరణం అంతా చెడిపోయి అనారోగ్యాల పాలవుతామని చెప్పి గత 2-3 సంవత్సరాలుగా వీళ్ళు ప్రజలు, రైతులు అందరూ, గ్రామాల ప్రజలు కొట్లాడుతున్నారు. ఆ క్రమంలో ఆ ఉద్యమాన్ని గత టీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమంగా లాఠీచార్జ్ చేసి కంపెనీ యజమానితో కుమ్మక్కై కేసులు పెట్టి మహబూబ్ నగర్ జైల్లో నిర్బంధించి మొత్తంగా ఆ ఉద్యమాన్ని అణిచివేశారు. అప్పుడే వచ్చినటువంటి శాసనసభ, తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ఈ ఉద్యమానికి అండగా ఉన్నటువంటి వాకిటి శ్రీహరి కానీ మధుసూదన్ రెడ్డి గారు, మేము మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఈ కంపెనీని రద్దు చేస్తామని చెప్పి బహిరంగ సభల్లో హామీ ఇచ్చి ఇప్పుడు కంపెనీ రద్దు చేయకపోగా రైతులపైనే రౌడీ షీట్లు పెట్టి అన్యాయంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, పట్టించుకోవట్లేదు. కనుక మేము స్వతంత్ర అభ్యర్థులుగా కంపెనీకి వ్యతిరేకంగా సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడినామని చెప్తున్నారు. మనము ఈ విషయాలన్నింటినీ కూడా వీళ్ళ ద్వారా తెలుసుకున్నామని ఈ విషయాల పట్ల మీ స్పందనను తెలియజేయండి అని కోరుతున్నాం. Thank you.